అసలు కంట్రోల్ రూమ్ లో లోకేష్ గారు కూర్చున్నారు అని చెప్పే మాట నేను చెప్పలా, కేంద్ర మంత్రి గారు కూర్చొని ఉన్నారు అనేది చెప్పిన. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, కన్వీనియంట్ గా లోకేష్ గారు కంట్రోల్ రూమ్ లో కూర్చొని ఏదో దాన్ని చేస్తున్నారు అనే విధంగా వీళ్ళు తప్పుడు సమాచారం తప్పుడు విధంగా తీసుకోబోతా ఉండరు. కానీ ఇది ఇది ఒక ఒక లెర్నింగ్ ఎగ్జాంపుల్ అండి మొత్తము ఆ, సమాజంలో కూడా ఏ విధంగా వాస్తవాల్ని వక్రీకరించి వాళ్ళ సొంతాని కోసం ముందుకు తీసుకోబోతారు అనేది this is actually real learning experience. Arnab Goswami నేను మాట్లాడే ముందు నన్ను కట్ చేసి నన్ను అసలు మాట్లాడనీయకుండా who is Lokesh అని అంటాడు. అదే విధంగా in what capacity is Mister Lokesh monitoring అని అంటాడు. నేను అడుగుతున్నాను, in what cap who is Arnab, in what capacity is he questioning అని చెప్పి మేము అనలేమా? ఆయన జర్నలిస్ట్, జర్నలిస్ట్ గా ఆయన ప్రశ్నిస్తున్నాడు. అదే విధంగా ఒక ప్రజాప్రతినిధి లోకేష్ గారికి ఎక్కడో ఒక కువైట్ లోనో ఇంకెక్కడో నుంచో ఒక చిన్న కంప్లైంట్ వస్తే కూడా అన్న మాకు ఇబ్బందులు ఉన్నాయి అని చెప్తే ఆయన అటెండ్ అవుతాడు. సో మా పార్టీకి సంబంధించిన ఒక మంత్రి అక్కడ ఉన్నప్పుడు ఏమి జరుగుతుందో అని చెప్పి ఆయన అడగటం తప్ప అసలు వాట్ అసలు అంటే అక్కడ లోపల ఒక దురుద్దేశం వీళ్ళు పెట్టుకొని దీన్ని ఏ విధంగా చేశారో.